జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం యాజ్ఞవల్క్య మహర్షి జయంతి సందర్భంగా యాజ్ఞవల్క్య మహర్షి చరిత్ర గురించి తెలుసుకుందాం. విద్యాధికుడు, సరస్వతి కటాక్షం పొందిన జ్ఞాని మహర్షి అయిన యాజ్ఞవల్క్యుడు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు జన్మించాడు. ఈయన తండ్రి యాజ్ఞవల్క మరియు తల్లి సునంద. ఈయనకి చిన్నతనంలోనే తండ్రి ఉపనయన సంస్కారంను జరిపించును. ఆ తర్వాత యాజ్ఞవల్క్యుడు భాస్కరుని దగ్గర ఋగ్వేదాన్ని, జైముని వద్ద సామవేదాన్ని, అరుణుడి దగ్గర అథర్వణ వేదాన్ని, వైశంపాయనుని వద్ద యజుర్వేదాన్ని నేర్చుకుని వేదాలను ఉపాసన పట్టెను. ఆ తర్వాత సూర్యభగవాన్ని ఆరాధించి శుక్ల యజుర్వేదాన్ని, సరస్వతీదేవిని ఉపాసించి సమస్త విద్యలను సాధించెను. ఇంతటి గొప్ప జ్ఞాని మహర్షి అయిన యాజ్ఞవల్క్యుని జయంతి నాడు ఆయన్ని పూజించడం ద్వారా జ్ఞానము, సంపద కలుగుతాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.